నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ముందుగా మీ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజైతే సద్దుల బతుకమ్మ మా తెలంగాణలో అయితే చాలా పెద్ద పండుగ. సంవత్సరం నుంచి వెళ్ళి ఎదురు చూసే పండుగ ఈ బతుకమ్మ పండుగ. అట్లాంటి బతుకమ్మ పండుగ మేమైతే ఇంట్లో ఎట్లా జరుపుకుంటామో, ఈరోజు మేము బతుకమ్మ ఎట్లా పేర్చుకుంటామో అవన్నీ అయితే నా వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నా. చూపిస్తా, నా వీడియోనైతే చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. ఇప్పుడైతే ఫస్ట్ మందార చెట్టుకైతే ఒక రెండు పూలు ఉన్నాయి, ఆ పూలను తీసుకెళ్తా. ఎన్ని పువ్వులున్నా కూడా ఇంటికాడ పూసిన పువ్వులు వాటి గొప్పతనమే వేరు, మంచిగా అనిపిస్తుంది మనం పెంచుకున్న చెట్ల పూలు. మందార పువ్వు. ఇప్పుడు మా ఇంట్లో మా వాళ్ళందరూ బతుకమ్మ కోసం అయితే రెడీ చేస్తాను, మీకు చూపిస్తా వాళ్ళందరినీ, రండి.
మా వాళ్ళందరూ అయితే పువ్వుల పనిలో అయితే బిజీగా ఉన్నారు. మేము నిన్న సాయంత్రమే గోదావరిఖనికి వెళ్ళి అయితే అన్ని పువ్వులు అయితే కొనుక్కొచ్చుకున్నాం. మా వాళ్ళు అయితే అందరు కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు ఫ్లవర్స్ని అయితే క్లీన్ చేసి పెడతాను, బతుకమ్మ పేర్చేటప్పుడు ఈజీగా ఉంటుందని. బతుకమ్మనైతే మేము ఇట్లా తాంబూలంలో పేరుస్తాం. మా మరదళ్ళు అయితే ఇప్పుడు తాంబూలంలో పసుపు కుంకుమ వేసి అమ్మవారికి అయితే నమస్కరించుకున్నారు. తర్వాత నేను కూడా పసుపు కుంకుమ వేసి అమ్మవారికి నమస్కరించుకొని బతుకమ్మ పేరవడం అయితే స్టార్ట్ చేసిన. మా బతుకమ్మనైతే ఎంతమంది కలిసి పేరుస్తున్నామో చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పువ్వులను అయితే క్లీన్ చేసుకుంటే నాకు ఇస్తాను. నేను అన్నిటినీ వరుసలుగా ఇట్లా పేరుస్తాను. మా అమ్ము ఫ్రెండ్స్ అయితే చాలా ఇంట్రెస్ట్గా నా పక్కనే కూర్చొని మరి ఆ పిల్లలు అయితే పువ్వులు పెట్టుకుంటా బతుకమ్మ ఎట్లా పేరుస్తానమో చూస్తాను వాళ్ళైతే. మా ఇంట్లోనైతే ఈరోజు పండుగ అంటే పండుగ లెక్కనే కనిపిస్తుంది. 10 మంది సంతోషంగా కలిసి ఉంటేనే పండుగ కదా. ఈరోజు సద్దుల బతుకమ్మ అయితే మేము ఇట్లా పేరుస్తున్నాం. పెద్ద బతుకమ్మనైతే పేరవడం రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మేము చిన్న బతుకమ్మనైతే పేరుస్తున్నాం. చూడండి మా చిన్న బతుకమ్మ అయితే ఎంత ముద్దుగా కనిపిస్తుందో. పెద్ద బతుకమ్మనైతే మా మరదళ్ళు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను, ఏమన్నా పువ్వులు లోపలికి బయటికి ఏమన్నా ఉన్నాయా ఎట్లుందని ఒకసారి అయితే చెక్ చేస్తాను. ఫైనల్గా మా బతుకమ్మలు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఈసారి మేము గౌరమ్మల్ని అయితే తామర పువ్వులలో పెట్టినాం. మాయి తామర పువ్వుల బతుకమ్మలు ఈసారి అయితే. ఇప్పుడు టైం అయితే సాయంత్రం 6:30 అవుతుంది. నేనైతే రెడీ అయినా, మా వాళ్ళందరూ కూడా రెడీ అయిన్లు. మేము బతుకమ్మను ఎట్లా తీసుకెళ్తాం, బతుకమ్మ దగ్గర ఏం చేస్తామో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తా. మా మరదళ్ళని చూడండి ముద్దుగా రెడీ అయిన్లు. గంగమ్మ గౌరమ్మ తీరున్నారు ఇద్దరు ఏరన్లు. మా కోడలు విశిష్ట బతుకమ్మల గౌరమ్మ తీరున్నది ముద్దుగా రెడీ అయ్యి. మా బతుకమ్మని చూడండి. మా మరదళ్ళు అయితే అమ్మవారికి పైన సత్తు ముద్దలతో చేసిన నైవేద్యం పసుపు గౌరమ్మని చేసి అయితే పెట్టిండ్లు. మేమైతే ఎప్పుడైనా కూడా బతుకమ్మ పైన అయితే దోసకాయల దీపం వెలిగించి పెడతాం. దోసకాయను కట్ చేసి దానిలో నూనె నింపి వత్తేసి అయితే దీపం వెలిగిస్తాం.
బతుకమ్మను తీసుకెళ్ళేటప్పుడు అయితే బతుకమ్మ ముందట ఇట్లా నీళ్ళు ఆరగించి కొబ్బరికాయ కొట్టి అందరం అయితే మొక్కుకొని తర్వాత బతుకమ్మను తీసుకెళ్తాం. మా నలుగురి కోడళ్ళని చూడండి ఎంత ముద్దుగా రెడీ అయిందో. బతుకమ్మల పువ్వులు తీరే ఉన్నారు వీళ్ళైతే. నేనైతే ఇప్పుడు వీళ్ళకి బొట్టు పెడతానా. మా పిల్లలు ఏం చేసిండ్రంటే, అత్త నేను కూడా నీకు పెడతామని చెప్పి పిల్లలు నాకు కూడా బొట్టు అయితే పెట్టిండ్రు. చాలా సంతోషంగా అనిపించింది పిల్లలు ఇట్లా చేస్తా అంటేనైతే. ఇప్పుడు నేను కూడా బతుకమ్మ ముందైతే నీళ్ళు ఆరగించి దండం పెట్టుకున్నా. తర్వాత మా మరదళ్ళు కూడా బతుకమ్మ ముందటనైతే నమస్కారం చేసి తర్వాత వాళ్ళైతే చేతులలోనైతే బతుకమ్మనైతే పట్టుకున్నారు. ఎందుకంటే ఈ బతుకమ్మ అయితే ఒక్కరికి లేవదు, చాలా బరువుగా ఉంటుంది. అందుకే ఇద్దరు మరదళ్ళు అయితే బతుకమ్మను పట్టుకున్నారు. ఇప్పుడు మేము అందరం కలిసి అయితే బతుకమ్మ ఆడే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. మా అమ్ముని చూడండి చాలా చక్కగా తయారయ్యి వచ్చింది. అమ్ము ఫ్రెండ్స్ కూడా, కానీ నా కోడళ్ళు అమ్ము అయితే అందరి సేమ్ డ్రెస్సులు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బతుకమ్మలన్నీ ఇట్లా మేము ఒక చోటనే పెట్టి అందరం కలిసి అయితే సంతోషంగా ఆట పాటలతోనైతే చప్పట్లు కొట్టుకుంటా బతుకమ్మ అయితే ఆడుకుంటాం. ఇప్పుడు టైం అయితే ప్రొద్దున 4:30 అవుతుంది. బతుకమ్మలు తీసే టైం అయింది. మేమైతే ఇంటికి వచ్చి సత్తు అయితే తీసుకెళ్తున్నాం వాయనం ఇచ్చుకోవడానికి అవుతుందని. నేను మా మరదళ్ళు మా మమ్మీ అయితే అందరం కలిసి వెళ్తున్నాం బతుకమ్మలు తీసే కాడికి. బతుకమ్మలు తీయడం అయితే మొదలు పెట్టిళ్ళు. బతుకమ్మలు తీసేటప్పుడు అయితే మేము కొన్ని పాటలు పాడతాం. దానిలో నుంచి వెళ్ళి ఒక పాట అయితే మీకోసం ఇప్పుడు నేను పాడి వినిపిస్తా.
శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. భారతీదేవి వై బ్రహ్మకిల్లాలి why Parvatidevi why పరమేశ్వరాని why పరగ శ్రీలక్ష్మి why Gauramma భార్య వైతివి హరికిని గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. ఇప్పుడు మేమందరం కలిసి అయితే బతుకమ్మలు తీసుకొని నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే వచ్చినాం. ఇక్కడ బతుకమ్మలన్నీ పెట్టి అందరం కలిసి అయితే ఒక ఐదు చుట్లు అయితే తిరిగి తర్వాత నిమజ్జనం చేస్తాం. బతుకమ్మ ఆడుకున్న మా వాళ్ళందరూ అయితే ఏం చెప్తానంటే, ఈ సంవత్సరం ఇంత సంతోషంగా ఆడుకున్నాం కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకంటే ఎక్కువ సంతోషంగా ఆడుకోవాలని అయితే ఒకరికొకరైతే చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మేము బతుకమ్మ పైన పెట్టిన పసుపు గౌరమ్మ. ఈ బతుకమ్మ నిమజ్జనం చేయడానికి ముందే పసుపు గౌరమ్మని అయితే తీసి చేతిలో పట్టుకుంటాం. ఇప్పుడు మా బతుకమ్మనైతే గంగమ్మ దగ్గరికి తీసుకెళ్తాను. ఈ టైంలోనైతే మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. సద్దుల బతుకమ్మ ఇంత అందంగా పేర్చుకొని నిమజ్జనం చేసేటప్పుడు అయితే చాలా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఈ ఆచారం ఇట్లనే మొదలైంది. మేమైతే ఆ ఆచారాన్ని అట్లనే సంతోషంగా ముందుకు తీసుకెళ్తాను. మేమైతే మా బతుకమ్మలన్నింటినీ మా దగ్గర ఉన్న కాలువలను అయితే వేస్తాం. ఈ బతుకమ్మలన్నింటినీ ఇట్లా నీళ్ళలో వేయడం వెనుక ఒక గొప్ప ప్రయోజనమే ఉన్నది. ఏంటిదంటే, ఈ బతుకమ్మకు వాడే ప్రతి పువ్వు ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్కలకు పూసిన పువ్వులు. అట్లాంటి ఈ పూలనన్నిటినీ చెరువులల్లా, వాగులల్లా, కాలువలల్లో వేయడం వలన ఈ నీళ్ళైతే శుద్ధి అయిపోతాయట. ఈ నీళ్లు తాగే పశుపక్షాదులు కావచ్చు, జంతువులకైనా మనుషులకైనా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని పెద్దవాళ్ళైతే ఈ ఆచారాన్ని మొదలుపెట్టిందని చెప్తారు. మా బతుకమ్మని చూడండి, ఎంత చక్కగా ముందుకైతే పోతుందో. దీపం కూడా అంతే ప్రకాశవంతంగా వెలుగుతుంది. ముందుకు పోయే మా బతుకమ్మతోనైతే నాకు ఒకటి చెప్పాలనిపించింది. ఏంటిదంటే, పో పో బతుకమ్మ, పొన్న పూల బతుకమ్మ, మల్ల చేడు గౌరమ్మ, మళ్ళీ రామ్మ గౌరమ్మ అని అయితే నేను మా బతుకమ్మకైతే వీడ్కోలు చెప్పిన. తర్వాత మేమందరం అయితే పసుపు గౌరమ్మనైతే ఇట్లా ఒకరికొకరం అయితే చెంపలకు అందరం పెట్టుకున్నాం. ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన సత్తుపిండి ఉంది కదా, దాన్ని అయితే అందరికీ మేమైతే ఇట్లా వాయినం ఇచ్చినాం. వాళ్ళందరూ కూడా మాకు కూడా వాయినం అయితే ఇచ్చిండ్రు. ఇచ్చేవాళ్ళు చెప్పేది ఏంటిదంటే ఇస్తినమ్మ వాయినం, తీసుకునే వాళ్ళు చెప్పేది ఏంటిదంటే పుచ్చుకుంటినమ్మ వాయినం. ఇట్లనైతే సత్తు వాయినాలు ఇచ్చుకున్నాం మేము.
మనం నీళ్ళలో వచ్చేసరికి అయితే టైము ప్రొద్దున 6 అయింది. ఎట్లా అనిపిస్తుంది మీకు అందరికీ?
హ్యాపీగా.
సద్దుల బతుకమ్మ అయితే మా ఇంట్లో చాలా సంతోషంగా అంటే సంతోషంగా జరుపుకున్నాం. చూసిల్లు కదా మీరు, మేము బతుకమ్మ ఎట్లా పేర్చుకున్నాం, ఎట్లా ఆడినాం, బతుకమ్మ ఎట్లా నిమజ్జనం చేసినాం, అన్ని మీకు చూపించిన కదా ఫ్రెండ్స్. ఇది ఇవాల్టి మా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. మీ అందరికీ ముందుగా అడ్వాన్స్డ్ హ్యాపీ దసరా.